హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనము పాలకూర ఉల్లిగడ్డ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పాలకూర ఉల్లికారాన్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక పెద్ద కట్ట పాలకూరను తీసుకొని సన్నగా తరిగి శుభ్రంగా కడిగి ఒక స్ట్రైనర్ సహాయంతో ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని వంపేసుకుంటున్నాను. ఇలా వంపేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో రెండు పెద్ద ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసుకొని వేసుకుంటున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకుంటున్నాను. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇందులోనే మీ టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 2 ఎండుమిర్చిని, కొన్ని కరివేపాకు రెబ్బలను కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి కలుపుతూ మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ కారాన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుతూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన పాలకూరను వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా పాలకూర మొత్తం కారంలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మరోసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్న తర్వాత దీని మీద మూత తీసి కలుపుతూ మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా రెడీ చేసుకున్న కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా కారం కారంగా ఉండే పాలకూర ఉల్లిగడ్డ కారం అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా ఓసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.